సరే, భాస్కరన్ గారి కమ్యూనిస్ట్ కోణం తెరిచి చూసే ముందు మనం ఆయన కూతురు చెబుతున్న రోమియో జూలియట్ యాంగిల్ని పరీక్షిద్దాం. కేరళ సిపిఎం పార్టీకి చెందిన ఉడుమ ఏరియా కమిటీ సభ్యుడైన కాసర్గడ్ ప్రాంతపు నాయకుడు పివి భాస్కరన్, ఆయన కూతురు పివి సంగీత. ఆమె ఎవరో మైనర్ బాలికేం కాదు, ముప్పై ఐదేండ్ల మహిళ. పైగా గతంలో ఆమెకు పెండ్లి, విడాకులు అన్నీ అయ్యాయి, ఒక సంతానం కూడా ఉంది. ఇది ఆమె బ్యాక్గ్రౌండ్. కామ్రేడ్ భాస్కరన్ కూతురు సంగీత ఏమంటుందంటే, తండ్రి తనని ఇంట్లో బంధించాడని చెబుతోంది, తీవ్రంగా హింసించారని కూడా ఆరోపిస్తుంది. అసలు ఈ మొత్తం గృహ నిర్బంధపు హింసాకాండకు మొదలు ఎక్కడైందంటే, సంగీత ఒక వ్యక్తిని ప్రేమించింది. కులం లేదు, మతం లేదు అని పొద్దస్తమానం నినాదాలు చేసే కమ్యూనిస్టు తండ్రికి కూడా ఈ విషయం చెప్పింది. అయితే సంగీత ప్రేమించింది రషీద్ని అని తెలిసి విపరీతమైన కోపం వచ్చేసింది సదరు కామ్రేడ్ భాస్కరన్కి. కూతురు ఒక ముస్లింని ప్రేమించిందని గ్రహించిన భాస్కరన్ ఆమెను ఇంట్లోనే నిర్బంధించి గట్టి వార్నింగ్ కూడా ఇచ్చాడంట. ఇదంతా సంగీత స్వయంగా ఒక వీడియోలో చెప్పుకొచ్చింది. ఆమె చెప్పిన దాని ప్రకారం భాస్కరన్ చంపేస్తానని బెదిరించాడంట. తనకున్న రాజకీయ పలుకుబడి, సిపిఎం పార్టీ అండదండలతో జైలుకు వెళ్ళినా కూడా శిక్ష పడకుండా బయటకి వస్తానని